హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ప్లాస్టిక్ బాటిల్, అట్ట ముక్కలు, గమ్ము, కలర్సు వీటితో ఒక అందమైన మంచినీటి బావిని తయారు చేద్దాం. తయారు చేసే విధానం చూద్దాం.
ఒక చిన్న పిట్ట కథ విందాం. ఇది పిట్టలు చీమలు కథ. ఒకరోజు చీమ నీటిలో మునిగిపోతూ ఉంటుంది. పిట్ట అది చూసి ఒక ఆకు వేస్తుంది. ఆ ఆకు మీదకి ఎక్కి చీమ ప్రాణం కాపాడుకుంటుంది. ఒకరోజు ఒక వేటగాడు పిట్టలను పట్టుకోవటం కోసం వస్తాడు. ఈ చీమలు అది చూసి, మాకు మేలు చేసినాయి కదా ఈ పిట్టలు, అందుకని మనము వీటికి కూడా మేలు చేద్దాం అని చెప్పి ఆ వేటగాడిని అన్నీ గుంపుగా వెళ్ళి అతన్ని కరుస్తాయి. ఇంకా ఆ వేటగాడు ఇంకేముంది, అన్నీ అవతల పారేసి పారిపోతాడు. అంటే దీని అర్థం, ఎవరికైనా సహాయం చేసినప్పుడు అదే విధముగా మనం ఆపదలో ఉన్నప్పుడు
మేలు జరుగుతుంది అని అర్థం. మంచినీళ్ళ బావి తయారైపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి.